తిరుపతి జిల్లా సూళ్లూరుపేట శనివారం రద్దీగా మారిపోయింది. వారాంతపు సెలవు దినాలు, దసరా సెలవులు ఆరంభం కావడంతో పట్టణంలో హడావిడిగా ప్రయాణికుల రాకపోకలు సాగాయి. నియోజకవర్గంలోని పారిశ్రామిక రంగం తడ సూళ్లూరుపేట దినదినాభివృద్ధితో స్పెషల్ ఎకానమిక్ జోన్లుగా శ్రీసిటీ, మాంబట్టు సెజ్జులు గుర్తింపు పొందుతున్నాయి. అంతేకాకుండా అటు రాకెట్ ప్రయోగ కేంద్రం శ్రీహరికోట, పర్యాటక పరంగా నేడు అమావాస్య పర్వదినంగా పులికాట్ సరస్సులోని వేనాడు దర్గాకు, శ్రీ చెంగాలమ్మ దేవస్థానాలకు భక్తులు రావడం తదితర కారణాలతో ఒక్కసారిగా రైల్వే స్టేషన్తో పాటు పట్టణం ప్రయాణికులతో కిక్కిరిసిపోయింది. మరోపక్క సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ అభివృద్ధి చేసే పనుల్లో భాగంగా కోచ్ నెంబర్ తెలిపే డిజిటల్ బోర్డులు పనిచేయడం లేదు. దీంతో ప్రయాణికులు అవస్థలు పడుతూ నిరాశకు గురై అటూ ఇటూ పరుగులు తీస్తున్నారు. అంతేకాకుండా ప్రమాదకరంగా పట్టాలు దాటుతుండడం కనిపించింది. మెరుగైన వసతులు కల్పించాలని ప్రయాణికులు కోరుతున్నారు.
Doctor Ramaswamy super speciality hospitals కావలిపట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Doctor M Ramaswamy trauma, spine, కీళ్ల మార్పిడి స్పెషలిస్ట్. మోకాళ్ల మార్పిడి, తుంటి మార్పిడి ఆపరేషన్లు చేయబడును. విరిగిన ఎముకలకు వెన్నుపూస ఆపరేషన్లు అత్యాధునిక పద్ధతుల ద్వారా చేయబడును. డాక్టర్ పి పుష్పిక గుండె, ఊపిరితిత్తులు, షుగర్ అండ్ రుమటాలజీ వ్యాధుల వైద్య నిపుణులు. Doctor T Sudeep Yadav general మరియు ఎండోస్కోపీ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ నిపుణులు. హెర్నియా, పేగు జారుట, ఇరవై నాలుగు గంటల పేగు హైడ్రోసెల్ ఆపరేషన్లు చేయబడును. వెంటిలేటర్ తో కూడిన అధునాతన intensive care unit I C U. Doctor Y S R Aarogyasri పథకం ద్వారా అర్హులైన వారికి ఉచితంగా ఆపరేషన్లు చేయబడును. Doctor Ramaswamy super speciality hospitals, Vishnulayam వీధి, కావలి.